తెలంగాణలో స్థానిక సంస్థల ఎన్నికల కోలాహలం మొదలైంది. ఇప్పటికే దీనికి సంబంధించి అఫీషియల్గా ఎలక్షన్ కమిషన్ కూడా ప్రెస్ మీట్లో వెల్లడించింది. ఈ నేపథ్యంలో అన్ని గ్రామీణ ప్రాంతాలలో రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఎన్నికల వాతావరణం మొదలైంది. అయితే స్థానిక సంస్థల ఎన్నికలలో పోటీదారులకు ఎలాంటి అర్హతలు ఉండాలి, ఎవరు అనర్హులు, పోటీ చేయాలంటే వారికి ఉండవలసినటువంటి క్వాలిఫికేషన్స్ ఏంటి, పూర్తి వివరాలను కూడా ఎలక్షన్ కమిషన్ అందించింది. దీని ప్రకారం అర్హులెవరు, అనర్హులు ఎవరు లాంటి విషయాలను ఇప్పుడు చూద్దాం. నామినేషన్ల పరిశీలన తేదీ నాటికి ఇరవై ఒక్క ఏళ్లు నిండి ఉన్నవారే తెలంగాణ గ్రామీణ స్థానిక సంస్థల ఎన్నికలలో పోటీకి అర్హులని రాష్ట్ర ఎన్నికల సంఘం పేర్కొంది. పోటీ చేసే గ్రామం, ప్రాదేశిక నియోజకవర్గాలలో అభ్యర్థులు ఓటు కలిగి కంపల్సరీ ఉండాలి. జడ్పీటీసీ, ఎంపీటీసీ, సర్పంచ్, వార్డు సభ్యులుగా పోటీకి సంబంధించిన అర్హతలపైన తాజాగా మార్గదర్శకాలను నిర్దేశించింది. ప్రధానంగా అంగన్వాడీ కార్యకర్తలు, గ్రామ సేవకులు, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు, స్థానిక సంస్థల ఎయిడెడ్ సంస్థలు, స్థానిక సంస్థలలో పనిచేసేవారు ఈ పోటీకి అనర్హులు. శాసనసభ లేదా పార్లమెంట్లో చేసిన చట్టం కింద ఏర్పాటయ్యే సంస్థలోని ప్రతినిధి స్థానిక ఎన్నికలలో పోటీ చేయడానికి అర్హుడు కాదు. పూర్తి స్థాయి బదిరులు, మతి స్థిమితం లేనివారు అనర్హులు. మత సంబంధమైన సంస్థల చైర్మన్లు, సభ్యులకు పోటీ చేసేందుకు కూడా అవకాశం లేదు. అలాగే సింగరేణి ఆర్టీసీలలో మేనేజింగ్ ఏజెంట్, మేనేజర్ లేదా సెక్రటరీ హోదాలో పనిచేసేవారు కాకుండా ఇతర ఉద్యోగులు స్థానిక ఎన్నికలలో పోటీ చేయడానికి అర్హులు. రేషన్ డీలర్లు ఈ ఎన్నికలలో పోటీ చేయవచ్చు. అలాగే క్రిమినల్ కోర్టులో కొన్ని నేరాలకు శిక్ష పడిన వ్యక్తి శిక్ష విధించిన తేదీ నుంచి ఐదేళ్ల వరకు ఎన్నికకు అనర్హుడవుతాడు. పౌర హక్కుల పరిరక్షణ చట్టం పంతొమ్మిది వందల యాభై ఐదు పరిధిలోకి వచ్చే కేసుల్లో శిక్ష పడిన వారు పోటీకి అనర్హులుగా ఎస్ఈసి పేర్కొంది. పంచాయతీ, మండల పరిషత్, జిల్లా పరిషత్లలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలలో ఏదైనా పనికి కాంట్రాక్టు చేసుకున్న లేదా నిర్వహణకు ఒప్పందం చేసుకున్న వారు, అంటే గుత్తేదారులుగా ఉన్నవారు కూడా పోటీకి అర్హత ఉండదు. ఇక అలాగే హామీల విషయానికి వస్తే రాజకీయ పార్టీలు, అభ్యర్థులు స్థానిక సంస్థల ఎన్నికల సందర్భంగా రూపొందించే ప్రణాళిక అంటే మేనిఫెస్టో నెరవేర్చగల హేతుబద్ధమైన హామీలను మాత్రమే పొందుపరచాలని రాష్ట్ర ఎన్నికల సంఘం నిర్దేశించింది. హామీలను నెరవేర్చేందుకు అవసరమైన ఆర్థిక వనరులను సమకూర్చుకునే మార్గాలను కూడా విస్తృతంగా సూచించాలని స్పష్టం చేసింది. ఓటర్లపైన అనవసరమైన ప్రభావాన్ని చూపే వాగ్దానాలను నివారించాలని పేర్కొంది. తెలంగాణ పంచాయతీరాజ్ చట్టం రెండు వేల పద్దెనిమిది అనుసరించి స్థానిక సంస్థల ఎన్నికల సందర్భంగా పార్టీలు, అభ్యర్థులు ప్రణాళికల విడుదల సందర్భంగా పాటించవలసినటువంటి మార్గదర్శకాలను సంఘం నిర్దేశించింది.
భారత రాజ్యాంగం నిర్దేశించిన రాష్ట్ర విధాన నిర్దేశక సూత్రాలలో భాగంగా సంక్షేమ పథకాలు, కార్యక్రమాలపై హామీలను ఇవ్వొచ్చు. వాగ్దానాల తర్కం, అమలు, విశ్వసనీయత, ఆర్థిక స్తోమతలను ప్రణాళిక ప్రతిబింబించాలి. రాజ్యాంగ ఆదర్శాలకు విరుద్ధమైన, ఎన్నికల ప్రవర్తన నియమావళిలోని ఇతర నిబంధనలకు వ్యతిరేకంగా ఉండే హామీలు ఉండొద్దు. ఎన్నికల ప్రక్రియ స్వచ్ఛతకు భంగం కలిగించేలా, ఓటు హక్కు వినియోగంలో ఓటర్లపై ప్రభావాన్ని చూపే విధంగా హామీలు చేయకూడదు. స్థానిక ఎన్నికల ఏ దశలో అయినా ప్రణాళికను విడుదల చేయొచ్చు. పోలింగ్ ప్రక్రియ ముగియడానికి రెండు రోజుల ముందు మాత్రం నిషేధం. ఇక ఏజెంట్ల నియామకానికి వస్తే, స్థానిక సంస్థల ఎన్నికలలో ఓటర్లపైన అనుచిత ప్రభావాన్ని నివారించేందుకు అధికార, రాజకీయ హోదాలు ఉన్నవారిని పోలింగ్, కౌంటింగ్ ఏజెంట్లుగా నియమించవద్దని ఎస్ఈసి ఆదేశించింది. కేంద్ర, రాష్ట్ర మంత్రులు, ఎంపీలు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, మేయర్లు, డిప్యూటీ మేయర్లు, పురపాలిక, జిల్లా ప్రజా పరిషత్, మండల ప్రజా పరిషత్, జాతీయ, రాష్ట్ర, జిల్లా సహకార సంస్థల చైర్పర్సన్లు, వైస్ చైర్పర్సన్లు, కార్పొరేషన్లు, కౌన్సిలర్లు లాంటి వారిని కూడా ఏజెంట్లుగా పెట్టవద్దని తెలిపింది.